దేవుని నామంలో మీకు అందరికీ నా వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నానండి. బాగున్నారు కదండి? దేవుడు మనల్ని అందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుందామండి మనం. మరి ఈ రోజు మన ధ్యానాంశం ఏంటంటే కృపను గూర్చండి. ఎవరెవరు లేఖనములో మరి ఎవరెవరు దేవుని కృపను పొందుకున్నారో మనం ఒకసారి లేఖనం ద్వారా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఒక చిన్న పాట అండి. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము చల్లని దేవుని నీడలో, గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం, పరలోకమే మనకు శాశ్వతం, పరలోక దేవుడే నిత్య జీవం, ప్రేమామయుడే ఆ పరమాత్ముడే, పదిల పరచనే రక్షణ భాగ్యం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము చల్లని దేవుని నీడలో, గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం. మారు మనసు మనిషికి మార్గం, పశ్చాత్తాపం మనసుకు మోక్షం. నీ పూర్ణ హృదయముతో మోకరిల్లుమా, నీ పూర్ణ ఆత్మతో ప్రార్థించుమా, పరిపూర్ణుడే పరిశుద్ధాత్ముడే కరుణించునే నిన్ను కలకాలం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము చల్లని దేవుని నీడలో, గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం అండి. మరి మంచి పాట విన్నాం కదండి. మనం దేవుని లేఖనంలోకి వెళ్ళిపోదామండి. ఈ రోజు మన వాక్యాంశం ఏంటంటే మరి కృపను గూర్చి మనము మాట్లాడుకుంటున్నామండి. మరి కృప అంటే ఏంటంటే అర్హత లేకుండా పొందుకున్నటే కృప అండి. మనం ఎలాంటి వారమైనా సరే, నేను ఇప్పుడున్నానంటే నాకు ఏ అర్హత లేదండి, అందం లేదు, ఆస్తి లేదు, ధనము లేదు, డబ్బు లేదు, ఏమి లేదండి. అయినా కూడా దేవుని కృపను బట్టి నేను మీ ముందు నిలబడి ఇలాంటి వాక్యాన్ని బోధించే కృపని, పాటలు పాడే కృపని దేవుడు నాకు అనుగ్రహించడం. కృప అంటే మనం తెలుసుకోంది ఏంటంటే అర్హత లేకపోయినా పొందుకునేదే కృప అండి. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్టయితే మరి లూకాసు వార్తలోకి వెళ్ళిపోయినట్టయితే లూకాసు వార్త మరి ఒకటో అధ్యాయం ముప్పైలో ముప్పై వచనంలో చూసినట్టయితే మరి దేవదూత ద్వారా మరియమ్మకి ఒక శుభవర్తమానం వస్తుందండి. మీరు గర్భవతి వై కుమారుని కంటవు, పరిశుద్ధాత్మ వలన నీవు గర్భవతి అయితవని చెప్పినప్పుడు మరి మరియ గారు మరి కంగారు పడి ఇది ఎలాగూ సాధ్యమని చెప్పి అడుగుద్దట. అంటే నేను పురుషుని ఎరుగని దానను కదా, మరి నాకు ఇది ఎలాగూ సాధ్యమమ్మా అని చెప్పినప్పుడు మరి ఆ దేవదూత ఏం చేస్తుందంటే పరిశుద్ధాత్మ వలన నీవు కృప పొందినవు కాబట్టి నీవు అర్హురాలువే అని చెప్పుద్ది అనమాట. వేరొక మగానితోటి, వేరొక పురుషునితోటి ఆమెకు మరి ఎంగేజ్మెంట్ అంటే మరి నిశ్చితార్థం అయినప్పటికీ కూడా మరి ఆమె దేవుని కృపను పొందుకున్నది కాబట్టి పరిశుద్ధాత్మ వలన మరియమ్మ గర్భ గర్భవతిగా అయినట్లు మనము దేవుని లేఖనము ద్వారా తెలుసుకుంటామండి. మరి అదే విధముగా చూసుకున్నట్టయితే ఆది కాండము ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా నోవాహు గారు దేవుని కృప పొందిన వాడని రాసుంటదండి. మరి నోవాహు గారు యథార్థవంతముగా తన తరములో నిందారహితుడిగా ఉండి దేవుని కృపను పొందుకున్నాడు కాబట్టి ఆయన ఆ జల ప్రళయంలో నుండి రక్షింపబడతాడు అనమాట. తన కుటుంబ సభ్యులు, తన కోడళ్ళు, తన కుమారులు, తనకున్న సమస్తము మరి జంతువులేమి, పశువులేమి, మరి పక్షులేమి అన్ని కూడా రక్షింపబడతాయి అనమాట. జల ప్రళయంలో వీరు మరి రక్షింపబడటానికి కారణం ఏంటంటే దేవుని కృపని నోవాహు గారు పొందుకున్నట్టుగా మనకు లేఖనము ద్వారా తెలుసుకుంటామండి. మరి అంతే విధముగా అదే కాకుండా చూసుకున్నట్టయితే మరి మొదటి తిమోతి పత్రిక మరి చూసుకున్నట్టయితే మరి పౌలు గారు కూడా అండి, మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం చూసుకున్నట్టయితే పౌలు గారు కూడా మరి దేవుని కృపను పొందుకున్నట్టుగా మనం గమనిస్తామండి. ఎందుకంటే ఆయన పూర్వం ఎట్లుండేటోడంటే మరి క్రైస్తవులు అనే వారిని మరి వారు నశించిపోయేందుగా వారిని చెరసాల్లో వేయడం కానీ, కొట్టించడం కానీ అట్లా ఎన్నో హానికరమైన పనులు క్రైస్తవుల పట్ల చేస్తూ ఉండేవాడు అనమాట. అయినప్పటికీ కూడా దేవుడు ఆయన్ని దర్శించి మరి సౌలుగా ఉన్న ఉన్నప్పుడు మరి దేవుడు ఆ సౌలు గారిని దర్శించి పౌలుగా మార్చినప్పుడు దేవుని కృపను పొందుకున్నాడని మనము తెలుసుకుంటామండి. రెండో కొరింథీ పత్రికలో ఉంటదండి. మరి పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూసినట్టయితే దేవుడు తనకి కృపనిచ్చినట్టుగా మనం చూస్తామండి. మరి దేవుని కృపను మనము పొందుకుంటాం అనమాట. దేవుడు ఎలాంటి వాడంటే కృపామయుడటండి. అంతేకాకుండా కృపా సమృద్ధి గల దేవుడు అంటండి, అత్యంత కృపగల దేవుడు అటండి. మనమందరము దేవుని కృపను పొందుకున్నాము కాబట్టి మనము సజీవులుగా ఉండి దేవుని సువార్తను ప్రకటించు వారముగా, దేవుని గొప్ప కార్యమును అనేకులకు వివరించు వారముగా మనం ఉండాలని దేవుని నామంలో మీకు అందరికీ నా మనవి చేస్తానండి. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్ని ప్రార్థన అండి. స్తోత్రం లయ మహోన్నతుడ మహాగణుడా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నీ కృపను గూర్చి మాతో నాతో మాతో మాట్లాడే దేవుడు నాయన, నీ కొందనాలు. మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. నీ కృపను గురించి ఎంతగానో మాతో మాట్లాడిన తండ్రి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, పౌలు గారు మీ కృపను పొందుకున్నారు, నోవాహు గారు మీ కృపను పొందుకున్నారు, అయా మరియమ్మ తల్లి కూడా ప్రభా మీ కృపను పొందుకున్న విధానంను బట్టి నీ కొందనాలు. అర్హత లేకపోయినా ప్రభా నాకు మాకు నీ కృపనిస్తూ మమ్మల్ని బలపరుస్తూ నడిపిస్తున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొంచు నా ప్రభువైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీకు ఈ వాక్యం నచ్చినట్టయితే, మీరు ఈ వాక్యం ద్వారా ఆదరింపబడి ఉంటే మరి ఈ వాక్యాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. దేవునికే వందనాలు. ఆమేన్.